Hello అండి, అందరికీ నమస్కారం. నేను మీ రవి బండారి. బేసిక్గా సమాజంలో చాలా దారుణమైన సంఘటనలు అయితే జరుగుతున్నాయి. సో ఇలాంటి సోషల్ టాపిక్స్ పైన మాట్లాడడానికి మనతో ఉన్నారు సోషల్ యాక్టివిస్ట్ మనోజ్ నామాల గారు. మేడంతో మాట్లాడి చాలా వివరాలన్నీ తెలుసుకుందాం. హలో మ్యామ్, నమస్కారం.
హలో, నమస్తే అమ్మా.
అయితే రీసెంట్గా వనస్థలిపురంలో జరిగిన ఒక సంఘటన గురించి నేను మీతో డిస్కస్ చేయాలనుకుంటున్నాను మేడం. అసలు ఏం జరుగుతుందంటే, ఒక అమ్మాయి ఉరేసుకుందా, ఉరేసి చంపేశాడా అంటే ఒక అటెంప్ట్ అయితే జరిగిందా, సో సెల్ఫ్ జరిగిందా లేకపోతే అబ్బాయి త్రూ జరిగిందా అనేది చాలా ఒక డౌట్ఫుల్గా ఉంది మేడం. అసలు వాళ్ళ సిస్టర్ ఎవరైతే బాధితురాలు ఉందో వాళ్ళ సిస్టర్ ఏమంటుందంటే, ఆ అబ్బాయే నా చెల్లిని చంపడానికి ట్రై చేసి పారిపోయాడు, చివరి నిమిషంలో దొరికాడు అంటున్నాడు. సో దీనికి ఈ విషయంలో మీరు ఈ విషయం గురించి, ఈ మ్యాటర్ గురించి మీరు ఏం చెప్తారు మేడం?
అబ్బాయి అమ్మాయి ప్రేమించుకున్నారు.
ఓకే.
ప్రేమించుకున్న తర్వాత ఇద్దరి మధ్య గొడవలు ఏదో అవుతున్నాయి మొత్తానికి. ఆ గొడవలు దేనికి సంబంధించింది అనేది ఇంకా వివరాలు మనకి వెలుగులోకి రాలేదు.
ఓకే.
అయితే ఏమంటున్నానంటే, ఈ మధ్య సమాజంలో అంటే బయట మొత్తం మీద అబ్బాయిలు అమ్మాయిలు కలిసి తిరగడం అనేది చాలా ఎక్కువైపోయింది. వాళ్ళకి కంట్రోల్ చేసేవాళ్ళు ఎవరూ లేరు. ఎందుకంటే ఇద్దరు కూర్చున్నారనుకోండి, ఒక రెస్టారెంట్ ఇద్దరు కూర్చున్నారనుకోండి, వాళ్ళు భార్యాభర్తలా లేకపోతే లవర్సా లేకపోతే అన్నా చెల్లెళ్ళా అక్కా తమ్ముళ్ళ అని మనం తేల్చుకోలేము. ఇప్పుడు మనం ఎవరు కూడా అబ్జెక్షన్ చేసేటువంటి రైట్స్ కూడా ఉండవు.
Yes ma'am.
So ఇలా ఏం చేస్తారంటే, లవర్స్ అని చెప్పి మాట్లాడుకుని ప్రపోజ్ చేసుకొని ఒకరికొకరు ఇష్టపడేసి వాళ్ళు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు ఫస్ట్ తిరుగుతారు. తిరగడం అంటే don't mistake in me, తిరగడం అంటే బయట రెస్టారెంట్స్కి సినిమాలకి తిరుగుతారు.
Yes ma'am.
తర్వాత మెల్లిగా వాళ్ళ మధ్య ఒకరి బలహీనతలు ఒకరికి తెలిసి గొడవలు స్టార్ట్ అవుతాయి. నువ్వు అప్పుడు ఇలా అన్నావే, నువ్వెందుకు ఇప్పుడు ఈ డ్రెస్ ఇలా ఎందుకు వేసుకొచ్చావు, ఇలా అంటే ఒక పిల్లాడైనా కూడా, చిన్న పిల్లాడైనా అంటే 20 ఏళ్ల కుర్రోడు నుంచి పిల్లాడనే అంట, 20 ఏళ్ళు అంటే వాడేం మెచ్యూర్డ్ కాదు, 20 ఏళ్ళోడైనా కూడా వాడు ఒక ఇంట్లో తండ్రిని లేకపోతే అన్నదమ్ముల్ని ఎవరినో చూస్తారు, వాళ్ళు ఎలా బిహేవ్ చేస్తున్నారు భార్యల పట్ల అని గమనిస్తారు.
Yes.
ఎందుకంటే తల్లిదండ్రులు అన్యోన్యంగా ఉన్న కుటుంబం నుంచి వచ్చిన అబ్బాయిలు చాలా మర్యాదగా వ్యవహరిస్తారు భార్యల పట్ల. ఇక్కడ ఏంటంటే వీడు లవర్గా వచ్చాడు, ఆ లవర్ అనేటువంటిది కాబోయే భర్తగా ఒక రోల్ ప్లే చేయాలని ట్రై చేస్తాడు.
Okay.
ఆ రోల్ ప్లే చేసే సమయంలో ఎవరినో ఇన్స్పిరేషన్ తీసుకుంటాడు, ఫాదర్నో, పెళ్ళైన ఒక అన్నదమ్మున్నో, లేకపోతే అక్క బావలను తీసుకోవడం జరుగుతుంది. వాడికి అది ఆవహించినప్పుడు ఏమవుతుందంటే, ఒక కాబోయే భర్తగా ఎలా కంట్రోల్ చేయాలి భార్యని అనేటువంటి పద్ధతిలో అమ్మాయి మీద రియాక్షన్ అంటే రియాక్ట్ అవుతూ ఉంటాడు ప్రతిదానికి కూడా. నువ్వు ఇలా ఎందుకు వచ్చావు, లేటుగా వచ్చావే ఇవాళ, ఏంది నీ డ్రెస్ ఇలా ఉంది ఇవాళ, లేకపోతే హెయిర్ స్టైల్ నేను ఒకటి చెప్తే నువ్వు వేసుకొచ్చావు అనేటువంటిది.
Okay.
ఆ డామినేషన్ పార్ట్ అంటే మగవాడు అనేటువంటి వాడిలో అప్పటి నుంచే ఆల్రెడీ ఉంటుంది, వాళ్ళు మేల్ ఈగో ఉంటుంది. చిన్నప్పుడు చూడండి, పిల్లలు చిన్నప్పుడే అబ్బాయి కొంచెం డామినేటింగ్ ఉంటాడు అమ్మాయి మీద.
ఓకే.
ఎక్కడో ఒక చోట అమ్మాయి చిన్న పాప అయినా కూడా వ్యతిరేకించదు.
హ్మ్.
అన్న చెప్పినట్టు వినాలా, ఇంట్లో తల్లిదండ్రులు కూడా అన్న చెప్పినట్టు వినాలా, అన్న చెప్పినట్టు ఉండాలా, అన్న కదా అనేటువంటి ఫీలింగ్ని ఆడపిల్లలు వేసేస్తారు.
హ్మ్. పెంపకంలో తప్పుందని మీరంటారా?
ఖచ్చితంగా తప్పు ఉంది పెంపకంలో.
హ్మ్.
ఇప్పుడు వాడు గాలికి తిరుగుతున్నాడు ఆ పిల్లని వేసుకొని అంటే ఇంట్లో తల్లిదండ్రులు ఏం చేస్తున్నారు?
హ్మ్. హ్మ్.
ఈ అమ్మాయి ఒక ఉరే వేసుకునే అంటే మీన్ ఆత్మహత్య చేసుకునే స్థాయికి వచ్చిందంటే ఆ అమ్మాయిలో ఉన్నటువంటి నెగటివ్ అంటే ఆ ఫీలింగ్స్ ఏ రోజు ఇంట్లో చూపించలేదా? వాళ్ళ అక్క చెప్తుంది కదా, మేము ఇంట్లో చాలా సంతోషంగా ఉంటాము అని.
హ్మ్. హ్మ్.
బాధపడిన సందర్భాలు లేకుండా ఒకేసారి అమ్మాయి సూసైడ్కి అటెంప్ట్ చేసేటువంటి అవసరము రాదు.
హ్మ్. హ్మ్.
అంతకుముందు వాళ్ళ మధ్య డిస్కషన్స్ కానీ ఏదైనా కూడా ఆ ఎఫెక్ట్ ఈ అమ్మాయి మీద పడి ఇంట్లో ఎప్పుడు డల్గా లేకుండా ఉండుండదు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఈరోజు ఒక అబ్బాయిని, అంటే నేను అబ్బాయిని ఇక్కడ సపోర్ట్ చేయట్లేదు, బ్లేమ్ చేయడానికి మాకు న్యాయం చేయండి అనే మాట మాట్లాడుతున్నారు.
హ్మ్. ఓకే.
తిరిగేటప్పుడు ఇద్దరు తిరిగారు.
బట్ ఆ అబ్బాయి ఒకవేళ అమ్మాయిని చంపడానికి ప్రయత్నం చేయకుంటే, అబ్బాయి పారిపోవాల్సిన అవసరం ఎందుకొచ్చిందంటారు?
ఆ అబ్బాయి ఆ అమ్మాయిని ఊరేసేటప్పుడు ఆ అమ్మాయి అపోజ్ చేసి నెట్టుకొని బయటకు వచ్చేస్తుంది.
హ్మ్.
ఎవరు కూడా బలవంతంగా ఉరేయడం చేయడు.
హ్మ్.
డైరెక్ట్గా చంపేస్తాడు. ఏదో ఒకటి తీసుకొని నెత్తి పగలు కొట్టడమో, లేకపోతే ఏదో ఒక రకంగా ఎక్కడికో తీసుకెళ్ళి పాయిజన్ ఇచ్చి చంపేయడం ఇలా చేస్తారు.
హ్మ్.
ఉరేస్తూ ఉంటే ఆ అమ్మాయి ఊరుకోదు కదా, పారిపోవడానికి ట్రై చేస్తుంది. అంత బలహీనరాలని నేను అనుకోవట్లేదు. ఆడపిల్లలు అంత బలహీనంగా ఏం లేరు.
హ్మ్.
కాకుంటే నేను ఇందాక చెప్పాను కదా మీకు, ఇన్ఫ్లుయెన్స్ తీసుకొని ఆ అమ్మాయిని టార్చర్ పెట్టడం మొదలుపెట్టినప్పుడు ఆ అమ్మాయి ఇలా చనిపోవడానికి, అంటే ఆ అమ్మాయి సూసైడ్ చేసుకునేటువంటి పరిస్థితి తీసుకొచ్చేటువంటి మాటలు ఏవైతే ఉన్నాయో అవి మాట్లాడినందుకు ఆ అమ్మాయి నొచ్చుకుని బాధపడి ఉరేసుకుందేమో అని నేను అంటున్నా.
హ్మ్. ఓకే. హ్మ్. ఓకే.
ఇక్కడ కూడా ఆ పిల్లాడు ఉరేసినట్టే లెక్క. ఎందుకంటే ఎవరైతే ఆ అమ్మాయిని బాధ పెట్టారో, ఆ అమ్మాయి చావుకి కారణం ఎవరైతే అయ్యారో వాడు చంపినట్టే లెక్క అవుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అయితే నేనేమంటానంటే మనము మన అమ్మాయి ఇలా చేసుకుందని చెప్పి మనం ఒక్కళ్ళని బ్లేమ్ చేయకూడదు. మన అమ్మాయి తప్పు కూడా ఉంది కదా, అంటే మీన్ ఇక్కడ అమ్మాయి తప్పు కూడా ఉంది కదా, ఇద్దరు కలిసి తిరిగారు, మరి కలిసి ఇంకేం చేశారో మనకు తెలియదు.
హ్మ్. అవును.
చేయడం అంటే మీన్ బయట సినిమాలకి వెళ్ళి ఉండొచ్చు, రెస్టారెంట్లకి వెళ్ళి ఉండొచ్చు, ఎన్నాళ్ళ నుంచి ప్రపోజ్ చేసి ఈ విధంగా ఇద్దరు లవ్లో ఉన్నారో మనకి ఇంకా వివరాలు తెలియదు.
హ్మ్.
అయితే ఇద్దరికీ భాగం ఉంది అని నేను అంటున్నాను.
Okay madam. మీరంటున్నారు ఒకవేళ అమ్మాయి తప్పు చేసుంటే, ఆ అమ్మాయి తప్పు చేసిందని చెప్పేసి తల్లిదండ్రులు, అక్క గాని వాళ్ళు ఏదో అమ్మాయిని దాచిపెట్టొచ్చు. ఆ అమ్మాయి చేసిన తప్పుని దాచిపెట్టొచ్చు. బట్ బయటకు వాళ్ళు కావాలనే పోర్ట్రే చేస్తుందని చెప్పేసి మీరంటారా? ఒకవేళ చేసుంటే ఎందుకు చేసుంటారు అట్లా?
అంటే నేను ఇప్పుడు ఏంటంటే ఆ అమ్మాయి ఉరేసుకుని ఇప్పుడు ప్రమాదం చావు బతుకుల్లో ఉంది.
హ్మ్.
దానికి కారకుడైన వాడిని పట్టుకుని వాడు ఎందుకు ఇలా చేశాడు, అసలు ఏం జరిగిందనేది ముందు మనం తెలుసుకోవాలి కదా.
హ్మ్. అవును.
అసలు ఆ పిల్లాడు ఎక్కడున్నాడు, పిల్లాడు పారిపోయాడు అంటున్నాడు, భయంతో పారిపోయి ఉండొచ్చు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అమ్మాయి ఇలా చేసుకుంది కదా, ఆ బ్లేమ్ నా మీదకి వస్తుంది, ఖచ్చితంగా వాడే కారకుడు కదా అమ్మాయి అలా అవటానికి, సో భయపడి పారిపోయి ఉండొచ్చు అని నేను అనుకుంటున్నాను.
అవును.
ఇప్పుడు వీళ్ళేంటి, వాడి పేరు చెప్పి వాడిని తీసుకొచ్చి ముందు వాడిని దండించి వాడిని ఏదైనా ఒక 4 దెబ్బలేస్తే వీళ్ళకి కొంచెం సాటిస్ఫాక్షన్ అనమాట. మా అమ్మాయి ఇంత దూరం, మా అమ్మాయి ఇలా అవడానికి కారకుడు వాడే. ఇప్పుడు నేను కూడా అదే కదా చెప్తున్నాను, ఆ అబ్బాయే కారకుడు, నేను కాదన్నట్ల.
హ్మ్. హ్మ్.
కానీ ఇక్కడ ఇద్దరు తప్పు ఉంది.
హ్మ్.
తల్లిదండ్రులు కూడా ఆ అక్క ఎవరైతే ఉన్నారో చెల్లి అంత మాత్రం చెల్లి చేసే పని తెలియకుండా ఏమి ఉండదు.
హ్మ్.
తెలిసి కూడా కొన్నిసార్లు గమ్ము ఉంటారు కొంతమంది.
అవును.
ఇప్పుడు నేను సిస్టర్స్ ఎవరు అంటారంటే ఓన్ సిస్టరు, కజిన్ సిస్టర్లు రకరకాలు ఉంటారు. ఏదైనా ఇష్యూ తెలిసిందనుకో ఏమైనా నొచ్చుకుంటుందేమో, అమ్మ నాన్నలకు చెప్తే ఏమైనా ఫీల్ అవుతారేమో అని చెప్పి అక్కలు కూడా దాచిపెట్టేటువంటి సందర్భం. ఇక్కడ నేను ఈ అమ్మాయిని అనట్లేదు, జనరల్గా కూడా అలా జరుగుతుంటుంది.
హ్మ్. Yes ma'am.
మరి ఈ అమ్మాయికి అసలు తెలియకుండా ఉంటుందంటే నేను అది నమ్మలేకపోతున్నాను.
అవును.
ఇంట్లో మా అమ్మాయి అసలు ఎప్పుడు ఇలా బిహేవ్ చేయలేదు, చాలా హ్యాపీగా ఉంటుంది అంటే మరి లవర్ ఉన్నాడు కాబట్టి హ్యాపీగానే ఉండి ఉండొచ్చు, ఎప్పుడూ హ్యాపీగానే ఉంటారు, కనపడరు.
హ్మ్. Yes ma'am.
ఏదైనా బాధపడుతున్నప్పుడు మీరు అడగాల్సింది కదా అమ్మాయిని, ఏమ్మాయి ఎందుకు అలా ఉన్నావని. ఆ సందర్భం అసలు ఇంట్లోనే లేదు అంటుంది.
హ్మ్.
అది కొంచెం నమ్మశక్యంగా లేదు.
Yes ma'am.
ఎందుకంటే ఏదో ఒక సందర్భంలో అమ్మాయి బాధపడి ఉంటుంది వాడి మాటల వల్ల.
హ్మ్.
సో సడన్గా జరిగింది కాదు ఇది.
హ్మ్.
అప్పుడప్పుడు వాడు హింస పెట్టడము ఏదో చేసి ఉంటాడు. మొత్తానికంటే ఆ అమ్మాయి సూసైడ్ చేసుకుని అటెంప్ట్ చేసేటువంటి పరిస్థితిని తీసుకొచ్చింది అబ్బాయి అని నేను అంటాను. అలా అని ఇద్దరిది తప్పుందని కూడా నేను అంటున్నాను.
ఓకే. అంటే అక్కడ జరిగిన విషయంలో అమ్మాయి అబ్బాయికి ఎలాంటి మనస్పర్ధలు వచ్చుంటాయి మేడం?
నేను చెప్పాను కదా, డామినేషన్, మేల్ ఈగో, లేకపోతే ఇంకెవరితోన్నా మాట్లాడితే అనుమానించటం.
ఓకే. హ్మ్.
అంత బలంగా సూసైడ్ చేసుకుంది అంటే ఆ పిల్లని ఇంకెవరితో ఉందని అనుమానించటం, బాధ పెట్టటము, లేకపోతే ఆ అమ్మాయితో దిగిన ఫోటోలు నేను బయట పెడతానని ఏమైనా బ్లాక్మెయిల్ చేయడం.
హ్మ్.
మెయిన్ ఎమోషనల్ బ్లాక్మెయిల్ అండి. మన ఇద్దరం కలిసి తిరిగాం కదా, ఆ ఫోటోలు నేను బయట పెడతాను, నువ్వు మాట్లాడినని నేను బయట పెడతాను, లేకపోతే ఇంక వాడితో మాట్లాడావు నీకు వాడికి ఏంటి సంబంధం, ఇలాంటి మాటలు మాట్లాడడం వల్ల, లేదా నేను పెళ్లి చేసుకోను అనడం వల్ల, లేకపోతే అమ్మాయి ఏదన్నా మిస్బిహేవ్ చేయబోయినప్పుడు కూడా నేను ఇంత మనస్ఫూర్తిగా ఇతను ప్రేమించాను, నన్ను ఇలా చేయడానికి నన్ను ఇబ్బంది పెడుతున్నాడు అనే కారణం వల్ల కూడా అమ్మాయి సూసైడ్ చేసుకొని ఉండొచ్చు.
హ్మ్. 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 హ్మ్.
కానీ వీళ్ళు చెప్పిన రీజన్ ప్రకారం వాడు సూసైడ్ ఈ అమ్మాయిని చేసుకునే విధంగా ప్రేరేపించాడు కాబట్టి వాడే ఈ అమ్మాయిని చంపినట్లు లెక్క అవుతుంది.
ఓకే.
అదైతే నేను ఒప్పుకుంటా.
హ్మ్.
కానీ ఈ అమ్మాయిని ఆత్మహత్యకు ప్రేరేపించాడు కానీ ఇతను సూసైడ్ ఆత్మహత్య చేపించి అంత తయారు చేసి ఏం వేయలేదు.
హ్మ్.
ఆ అమ్మాయి మనసు నొచ్చుకుని మనసు బాధపడే విధంగా ప్రవర్తించినప్పుడు ఈ అమ్మాయి ఇలా చేసింది.
ఓకే. అంటే ఈ ప్రయత్నంలో అమ్మాయి అంటే వాళ్ళిద్దరికి ఎలాంటి మనస్పర్ధలొచ్చాయి అనేది మనకు తెలియదు కాబట్టి. సో, అమ్మాయి ఏదైతే ప్రయత్నం చేసింది సూసైడ్‌కి. సో, నాకు అబ్బాయితో ఏదో ఇష్యూ వచ్చిందని చెప్పేసి ఆ అమ్మాయి సూసైడ్ చేసుకున్నప్పుడు, సూసైడ్ అటెంప్ట్ చేసినప్పుడు, ఆ అమ్మాయిని సేవ్ చేద్దామనే ప్రాసెస్‌లో ఆ అమ్మాయిని ఆటోలో తీసుకెళ్తూ, అక్కడికి వాళ్ళ సిస్టర్ రావడం వల్ల, అది ఎవరు చెప్పారు? ఎవరైతే అక్క పైన ఫస్ట్ ఫ్లోర్‌లో ఉంటుంది. కింద వాళ్ళు చెప్పారని చెప్పేసి ఆమె చెప్పింది. మనకు మీడియా ముందు చెప్తా ఉంది. మనకు అర్థమవుతుంది. అయితే అక్కడికి అక్క వచ్చినప్పుడు ఆ అబ్బాయి ఆ అమ్మాయిని ఆటోలో తీసుకెళ్తాడు.
హాస్పిటల్.
హాస్పిటల్‌కి ఆటోలో తీసుకెళ్తున్న విషయం మనకు వాళ్ళు చెప్తా ఉన్నారు. అయితే బేసిక్ ఇక్కడ ఏంటంటే, ఆ అమ్మాయిని సేవ్ చేసే ప్రాసెస్‌లో ఆ అబ్బాయి భయానికి గురై అక్కడి నుంచి పారిపోవచ్చు కదా మేడం.
ఒకవేళ గనక ఆ పిల్లోడే చేసి ఉంటే ఆ అమ్మాయిని హాస్పిటల్కి తీసుకొచ్చే పరిస్థితి ఉండదు.
అవును.
ఎందుకంటే ఒక వ్యక్తి మీద మన కక్ష పుట్టి వాడిని చంపేయాలనుకున్నప్పుడు వాడు చచ్చిపోతుంటే మళ్ళీ తీసుకెళ్ళి హాస్పిటల్లో పెట్టరు. సో వీడు కారకుడు అయినందువల్ల అమ్మాయి సూసైడ్ చేసుకోవడం అటెంప్ట్ చేసినప్పుడు వీడే తీసుకెళ్ళి హాస్పిటల్ అడ్మిట్ చేశాడు. కాకపోతే అక్కడ ఉంటే నలుగురు వచ్చి నాలుగు దెబ్బలేస్తారు, లేకపోతే కుటుంబ సభ్యులంతా తన మీద దాడి చేస్తారనే ఉద్దేశంతో ఆ అబ్బాయి పారిపోయాడు తప్ప ఆ అబ్బాయి ఈ పని చేసి ఉంటాడని నేను అనుకోవట్లేదు. అది అందుకే అన్నాను, ఇద్దరిది సమంగా తప్పు ఉంటుంది, ఇద్దరిని విచారించాలి.
యెస్.
దానికి మనకి పోలీసులు చట్టాలు ఉన్నాయి.
హ్మ్.
చట్టాల దాకా కాకపోయినా పోలీసులే ఇది విషయాన్ని బయట పెడతారు, ఎవరిది తప్పు ఎవరిది ఒప్పు అనేది. కానీ నేనైతే ఏమంటానంటే ఇద్దరిది తప్పే. ఎప్పుడు నేను ఇదే మాట చెప్తా.
హ్మ్.
ఇప్పుడు ఇద్దరు ప్రేమించుకున్నారు రవి, ఇద్దరు ప్రేమించుకున్నారు, కలిసి తిరిగారు, కలిసి ప్రయాణం, నేను తిరిగారు అనే కన్నా ఈ పదం బాగుంటుంది, కలిసి ప్రయాణం చేశారు 2-3 సంవత్సరాలు.
హ్మ్. హ్మ్. యెస్.
ఆ తర్వాత ఇద్దరి మధ్య ఏ మనస్పర్ధలు వచ్చినాయో ఒకళ్ళు చనిపోయారు.
హ్మ్.
రెండో వాళ్ళని అందరూ బ్లేమ్ చేస్తారు.
ఓకే.
కానీ కలిసి తిరిగింది ఇద్దరూ తిరిగారు, ఆ అమ్మాయి అబ్బాయో లేకపోతే అమ్మాయో అబ్బాయో దేనికి చనిపోయినా కూడా ఒకళ్ళు చనిపోతే ఒకళ్ళ మీద నింద వేస్తారు.
యాహ్!
అది కరెక్ట్ కాదు.
ఇక్కడ అమ్మాయి గాని, అబ్బాయి గాని వాళ్ళిప్పుడు ఇదే ఎగ్జాంపుల్ తీసుకుంటే, ఆ అబ్బాయి అమ్మాయిని ఆటోలో తీసుకెళ్తూ కూడా ఏదో ఒక భయానికి గురై అక్కడి నుంచి పారిపోయాడు.
అవును,
అంటే ఇంత పిరికి వాళ్ళనా, ఇట్లాంటి వాళ్ళనా అమ్మాయి లవ్ చేస్తుంది, లేదా అబ్బాయి లవ్ చేస్తుంది. ఎందుకు వీళ్ళ మైండ్‌సెట్ ఎలా ఉందని మీరు చెప్తారు?
ఆ టైంలో ఒక అమ్మాయికి అంత ఇది అయినప్పుడు, చావు బతుకుల దాకా వెళ్ళినప్పుడు వాడు ఉండి నేను మీ అమ్మాయిని ప్రేమిస్తున్నాను, నన్ను మీరు కొట్టుకోండి, నరుక్కోండి, చంపుకోండి అనేటువంటి మనసు ఎవరికీ ఉండదు.
హ్మ్. ఓకే.
భయభ్రాంతులు అవుతారు. ఎందుకంటే అసలు ఏం జరిగిందో ఆలోచించేంత జ్ఞానము ఎవ్వరికీ ఉండదు ఆ టైంలో.
హ్మ్. హ్మ్.
మన బిడ్డకు దెబ్బ తగిలిందంటే చాలు, ఇంకా అవతలోడి మీద ఊరుకుంటామా, పలానాడు వల్ల ఈ అమ్మాయి ఇలా అయింది అంటే.
హ్మ్.
మనకేదైనా చిన్న దెబ్బ తగిలితేనే మన పిల్లలకి ఎవరికైనా దెబ్బ తగిలింది అనుకోండి, ముందు ఎవడరా నేను కొట్టిందని చెప్పి వాడిని పోయి ముందు నాలుగు దరువు వేస్తారు, ముందు వాడికి వేసేస్తారు.
అవును.
అసలు ఇద్దరు ఏం మాట్లాడుకున్నారు, ఎందుకు కొట్టుకున్నారు, ఇద్దరికి మా వాడికి ఏమైనా దెబ్బలు తగిలినాయా లేకపోతే ఈ పిల్లకే తగిలింది అనేటువంటి ధ్యాసలో వాడి గురించి ఆలోచించరు.
హ్మ్. హ్మ్.
ఈ కేసులో కూడా అంతే. వాడిని పట్టుకున్న వాడు అక్కడ ఉన్నాడు అనుకోండి, వెంటనే 4 అటాక్లు అయిపోతాయి.
హ్మ్.
నలుగురు మగవాళ్ళని పిలుస్తారు, ఏరా అమ్మాయి చావుకు నువ్వే కారణం అని చెప్పి వాడిని బతకనీరు ఇంకా.
హ్మ్.
సో అది మన సమాజంలో అలా కరెక్ట్ కాదు. ఇద్దరు ఇలా చేసినప్పుడు ఒకటికి ఇలా జరిగిందని చెప్పంటే రెండో వాళ్ళని కూడా విచారించాలి. ఇద్దరు అసలు ముందు ఎందుకు ప్రేమించుకున్నారంటే ప్రేమించుకోవడం తప్పు కాదంటారు, కరెక్టే.
హ్మ్. Yes ma'am.
కానీ దానికి ఒక మెచ్యూరిటీ లేని ప్రేమలు ఉండకూడదు.
ఓకే.
చదువుకోవాలి, ఉద్యోగాలు చేసుకోవాలి, ఒకళ్ళు ఇష్టపడడం తప్పే కాదు, అది ఇంట్లో చెప్పుకోవాలి, ఫైనాన్షియల్గా సెటిల్ అవ్వాలి.
హ్మ్. హ్మ్.
ఒక స్థాయికి వచ్చిన తర్వాత ఇంట్లో వాళ్ళు చెప్తే ఎవరైనా ఒప్పుకుంటారు, ప్రేమించారు ఓకే, ఇద్దరు జాబ్ చేసుకుంటున్నారు, ఇద్దరు మంచి, లేకపోతే ఒక్కళ్ళన్నా జాబ్ చేయాలి, కనీసం మంచి జాబ్ ఉండాలి. అంటే ఫైనాన్షియల్గా స్థిరపడడానికి వాళ్ళకంటూ ఒక ప్లాట్ఫామ్ ఉండాలి.
హ్మ్.
అప్పుడు ఇంట్లో చెప్పుకున్నారనుకోండి, ఇంట్లో వాళ్ళు శభాష్ మీరిద్దరూ కులమతాలు ఏముంది ఇవాళ రేపు, ఇద్దరికి మనసులు కలిశాయి, కలిసి ప్రయాణం చేస్తే ఒకళ్ళ మిస్టేక్స్ ఒకళ్ళు సర్దుకొని సంసారం చేసుకుంటారనేటువంటి నమ్మకం పేరెంట్స్ కుదిరినప్పుడు ఖచ్చితంగా పెళ్ళిళ్ళు మంచిగా జరుగుతాయి. ఇక్కడ ఇమ్మెచ్యూర్ లవ్ ఇది.
యెస్.
సో అందుకని ఆలోచించే శక్తి ఉండదు. వాడిని చూడంగానే ఏమనిపిస్తుంది మనకి, వీడు పెద్ద ఆవారాగాడు అని అనుకుంటాం.
మనమంటే మీన్ వాళ్ళు అనుకుంటారు, నువ్వు ఆవారాగాడివిరా, నీకేముంది వెనక ముందు, నా కూతుర్ని ప్రేమిస్తావా, నా కూతురు ఈరోజు మన టేబుల్ మీద పడుకొని ఉంది చావు బతుకుల్లో, దానికి కారకుడు నువ్వే అని చెప్పి వాడిని బాగా దరివేస్తారు.
హ్మ్.
అసలు వాడు ప్రాణానికి కూడా ప్రమాదం జరిగే అవకాశం ఉంది కాబట్టి వాడు భయంతోనే పారిపోతాడు.
సో, మేడం ఇక్కడ బాధితురాలు ఎవరైతే ఉందో అమ్మాయి, ఆ అమ్మాయి అక్క చెప్తున్న విషయం, మీడియాకి చెప్తున్న విషయం ఏంటంటే, ఇంటి కింది వాళ్ళు మాకు ఫోన్ చేసి మీ చెల్లె ఇట్లా ఉరేసుకుందని చెప్పేసి చెప్పారని చెప్పి ఆ అమ్మాయి చెప్తుంది. బేసిక్‌గా ఈ సంఘటన మొత్తం వాళ్ళ ఇంటి దగ్గరనే జరిగిందని మనకి ఒక క్లారిటీ అయితే వస్తుంది. ఈ రకంగా చూస్తే అబ్బాయి ఇంటి వరకు తన అక్క ఇంటి దగ్గర లేనప్పుడు ఆ అమ్మాయే ఆ అబ్బాయిని ఇంటి వరకు రప్పించుకునే అవసరము ఏంటి? ఎంతవరకు వచ్చింది? అది ఎందుకు వచ్చిందని మీరు అంటారు?
అదే ఇక్కడ లాజిక్. ఎందుకంటే వాళ్ళక్క నాకేం తెలీదు, మా చెల్లెలు చాలా మంచిది అంటుంది.
హ్మ్. అంటుంది.
నేనేమంటానంటే వాళ్ళక్కకి తెలియకుండా ఇదంతా జరగట్లేదని నేను అంటున్నాను.
ఓకే.
ఎందుకంటే ఒక అమ్మాయి ఇంట్లో ఉండి ఆ అబ్బాయినే ఇంటికి పిలిచింది అంటే ఈ అమ్మాయి ఎక్కడికి వెళ్ళలేదు బయటికి, ఆ అమ్మాయి తన ఇంట్లో తను ఉరేసుకుంది అంటే ఈ అబ్బాయిని పిలిపించుకుంది వాళ్ళ అక్క లేనప్పుడు.
హ్మ్.
అది ఒకసారికే ఇంటికి పిలవంగానే గొడవ అయ్యి ఊరేసుకునేటువంటి సందర్భం అయ్యి ఉండదు.
ఓకే. అయ్యుండదు.
ఇది పలుమార్లు జరిగి ఉంటుంది, కానీ దానికి మనకి బేస్ లేదు.
హ్మ్.
ఎందుకంటే ఇంతకుముందు ఏం జరిగింది, ఎన్నిసార్లు వచ్చాడు అనేది ఆ అబ్బాయి చెప్పాలి. ఇప్పుడు ఆ అబ్బాయి చెప్తేనే తెలుస్తుంది.
అవును.
కాబట్టి నేను ఇందాక అందుకే అన్నాను, ఇద్దరిది మిస్టేక్ ఉంటుంది. ఇంటి దాకా అబ్బాయిని పిలిపించింది అంటే, వచ్చింది అంత క్లోజ్నెస్ ఉంది అంటే చాలాసార్లు జరిగి ఉంటుంది. వాళ్ళ అక్కకి ఈ విషయం మొత్తం ముందే తెలుసు. తెలీదు అని మీడియా ముందు చెప్పినంత మాత్రాన ఎవరు అంత నమ్మే పరిస్థితులు లేరు. అన్నీ వాళ్ళ అక్కకు తెలుసు.
ఒక అబ్బాయిని విచారించిన బేసిక్‌గా ఒక అబ్బాయిని విచారణ చేయకుండా, ఆ అబ్బాయి నుంచి విషయం తెలుసుకోకుండా వన్ సైడ్ అనేది మీడియా అంటే వీళ్ళ మాటలు వినేసి మీడియా వీళ్ళ మాటలు గాని, మిగతా కోర్టు వాళ్ళు గాని, పోలీసులు గాని ఎలాంటి న్యాయం చెప్పలేరు. కానీ వీళ్ళు ఎలాంటి పరిస్థితుల్లో ఉండి మాకు న్యాయం జరగాలి, మాకు న్యాయం చేయాల్సిందని కోరుతున్నారు? అసలు ఎలాంటి న్యాయం వీళ్ళకి ఎక్స్‌పెక్ట్ చేస్తున్నారంటారు?
ఎక్కడ పట్టినా కూడా డబ్బు డబ్బు ఫైనాన్షియల్గా ఏమంటారంటే, నేను ఈ అమ్మాయి విషయం అనట్లేదు, ఎందుకంటే I had sympathy on her, no doubt about it.
డబ్బు. హ్మ్. Okay.
But కొంతమంది అయితే ఎవరైతే ఉన్నారో ఈ రోజుల్లో చనిపోయిన శవాలను అడ్డం పెట్టుకుని మాకు న్యాయం చేయండి అంటే ఏం న్యాయం చేయాలి, మాకేం అవసరం, మా బిడ్డ పోయినాక మాకేంటి ఇంకా అనుకునే వాళ్ళు వేరే ఉన్నారు.
హ్మ్.
ఆ అమ్మాయిని అడ్డం పెట్టుకుని వాడి నుంచి ఏదో పైసా వసూలు అన్నట్టుంది, డబ్బులు వసూలు చేసుకోవాలనో లేకపోతే అదే అంటున్నాను, కరెక్ట్ విచారణ జరిగించాల్సింది పోలీసులు, దీంట్లో దోషులు ఎవరు తేల్చాల్సింది పోలీసులు.
యెస్.
నిజంగా ఆ అమ్మాయిని మానసికంగా హింసించి బాధ పెట్టే అధికారం వాడికి లేదు.
హ్మ్.
అలా పెట్టుంటే వాడు శిక్షార్హుడే. ఎందుకంటే ఒక అమ్మాయిని ప్రేమించినంత మాత్రాన బాధ పెట్టేటువంటి అర్హత, హక్కు వాడికి లేదు.
యెస్.
ఎవరికైనా ఈ లోకంలో ఒక మనిషిని ఇంకొక మనిషి బాధ పెట్టే అధికారం లేదండి, నొప్పించే అధికారం అంతకన్నా లేదు.
యెస్.
ఈ కేసులో అదే అంటున్నాను, ఆ అబ్బాయిని ఎంక్వైరీ చేస్తే ఈ అమ్మాయి అసలు ఇంటికి ఎందుకు పిలిచింది, ఇంట్లో ఏం జరిగింది, ఇద్దరి మధ్య కాన్వర్జేషన్ ఏంటి అనేది ఆ అమ్మాయి సెల్ ఫోన్లో కానీ అంటే పిలవడం అంతా దాంట్లో ఉంటుంది కదా, Phone చేసే కదా ఇవాళ రేపు ఒక మారణాయుధం ఉంది కదా Phone, అదే కదా అన్నీ చేస్తుంది.
Yes ma'am. Yeah! Yes. అవును.
సో ఆ ఫోన్ ద్వారా ఏమేమి మాట్లాడింది, వీళ్ళిద్దరి మధ్య కాన్వర్జేషన్ ఎప్పటి నుంచి ఎలా నడుస్తుంది, ఇంటికి ఎందుకు వచ్చాడు ఆ అబ్బాయి, ఈ అమ్మాయి పిలవకుంటే, ఇంట్లో ఎవరు లేరు రా అని పిలవకుంటే పిలిస్తేనే కదా వెళ్తాడు.
హ్మ్. అవును.
సో అవన్నీని బట్టి వీటన్నిటిని బట్టి వాళ్ళిద్దరిని కూర్చోబెట్టి మాట్లాడితే తప్ప నిజాలు బయటికి రావు. న్యాయం చేయడం అంటే ఏముండదు. వాళ్ళ అమ్మాయికి ఏం జరగకపోతే ఓకే, జరిగితే ఒకవేళ దాని కారకుడు అబ్బాయి అయితే మాత్రం చట్టరీత్యా శిక్ష పడే అవకాశాలు ఉన్నాయి.
హ్మ్. Thank you ma'am. చాలా బాగా చెప్పారు. సో, చూసారు కదండీ! బేసిక్‌గా ఈ వనస్థలిపురంలో జరిగిన అమ్మాయికి అమ్మాయి ఎవరైతే సూసైడ్ చేసుకుందో, లేదా అమ్మాయిని చంపడానికి ట్రై చేశాడు అని చెప్పేసి అమ్మాయి సిస్టర్స్ చెప్తా ఉన్నారు. సో, ఏదైతేనేం మేడం చెప్తున్నారు, అక్కడ విచారణ జరిగితేనే నిజమేంటో తెలుస్తుంది. అక్కడ అమ్మాయి తప్పు చేసిందా? అబ్బాయి తప్పు చేశాడా అని. సో, ఇలాంటి వీడియోస్ కోసం మీరు చూస్తూనే ఉండండి BRK news. Thank you.